కానీ రెవెన్యూ రికార్డ్స్ కానీ ఇవేవి పనికిరావు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఇవేవి పనికి రాకుండా పోతే మరి మా సంగతి ఏంటి అనేది ప్రజలకు ఉన్నటువంటి డౌట్. ఇంత పెద్ద సంస్కరణని ప్రజలకి పూర్తిగా అవగాహన కల్పించిన తర్వాత తీసుకురావాల్సినటువంటి యాక్ట్ తొందరపాటుగా తీసుకొచ్చారు అని చెప్పి అనుకుంటారు.
అదే అంటే మీరు అన్నది వాస్తవం అండి. అది ప్రజలను అవేర్నెస్ తీయాలి, ఆ ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నాను. అంటే ఇది గత 3-4 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉందండి రీసర్వే. అది ఎప్పుడూ కూడా ఇటువంటి అవాంతరాలు వస్తాయని ఊహించలేదు. రెండోది, 2 సార్లు అసెంబ్లీకి వెళ్ళిందండి ఈ చట్టం కూడా. 2019లో వెళ్ళింది. అప్పుడు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి అపోజిషన్ లీడర్ వీళ్ళందరూ ఉన్నారు, అసెంబ్లీలో ఉన్నారు.
కరెక్టే సార్, కానీ చట్టసభల్లోనూ లేక అధికారుల స్థాయిలోనూ లేకపోతే ఫైల్ సర్క్యులేషన్లోనూ వ్యవహారం ఉంటే ప్రజలకి పెద్దగా సంబంధం లేదు.
మరి వాళ్ళకి ఏం అర్థమైందో, అప్పుడు ఏం అబ్జెక్షన్స్ రైజ్ చేశారో నాకైతే తెలియదు.
కానీ నీ దగ్గర ఉన్నటువంటి అడంగల్ కాపీ కావచ్చు, లేక పట్టాదారు పాస్బుక్ కావచ్చు, రేపటి నుంచి పనిచేయదు, అదేదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తుందంట, ఆ యాక్ట్ ప్రకారం మీరు ప్రభుత్వం దగ్గర రికార్డ్స్ ఉంటేనే మీ ల్యాండ్ మీ దగ్గర ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అని చెప్పి ప్రజలకి చెప్తే ఇదంతా ఏదో వామో ఏదో జరిగిపోతుందని ఒక భయం అయితే ఉంటుందిగా.
అవును, అది లేదండి. ఇప్పుడు ఆ కాగితాలు ఏవి కూడా ఓవర్ నైట్ దానికి విలువ లేనివి అయిపోవండి. టైటిలింగ్ యాక్ట్ వచ్చినా కూడా ఇవన్నీ కూడా సాక్ష్యాలకు, ఎవిడెన్సెస్కి ఉపయోగించుకునేవండి. పట్టదారు పాస్ పుస్తకం కంటిన్యూ ఉంటుంది, ఎందుకంటే ఆర్ఓఆర్ యాక్ట్ మనం రిపీల్ చేయలేదు కదా. పట్టదారు పాస్ పుస్తకం దేని కింద ఇస్తున్నాము? రికార్డ్ ఆఫ్ రైట్స్ యాక్ట్ కింద ఇస్తున్నాము. ఆ act continue to be in operation అండి. ఆ యాక్ట్ కింద పట్టా పాస్ పుస్తకం ఉంటుంది. ఇంకొక పక్క రికార్డ్ ఒకటి టైటిల్ యాక్ట్ కింద ఒక టైటిల్ రిజిస్టర్ తయారవుతుందండి. రెండు కూడా ఒకే రకంగా ఉంటాయి. ప్లస్ సబ్ రిజిస్ట్రార్ డాక్యుమెంట్స్ కూడా సెపరేట్ ఉండవండి. ఫ్యూచర్లో ఒకే ఆఫీస్లో రిజిస్ట్రేషన్ జరుగుతుంది, ఒకే ఆఫీస్లో మ్యుటేషన్ జరుగుతుంది. కొన్ని సెకండ్స్లో మీకు మ్యుటేషన్ కూడా పూర్తి అయిపోతుందండి. అంత సింప్లిఫికేషన్ జరుగుతుంది. భవిష్యత్తులో మీకు ఓనర్షిప్ సర్టిఫికేట్ వచ్చి టైటిల్ రిజిస్టర్లో ఒక పక్కా టైటిల్ రిజిస్టర్ తయారైపోయిన తర్వాత మీ పాస్ పుస్తకాన్ని అవసరానికి ఉపయోగించుకోవచ్చు. ఉన్న పాసు పుస్తకం ఉన్నా లేకపోయినా కూడా టైటిల్ రిజిస్టర్కి అనుకూలంగా బ్యాంకులు కానీ ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కూడా ఆటోమేటిక్గా మన ఓనర్షిప్ని గుర్తిస్తాయండి. గుర్తించి ఒక లోన్లు ఇవ్వటమా, ఇంకొక దానికి ఇంకో దేనికి ఉపయోగించుకోవాలని కూడా పనికి వస్తాయన్నమాట. ఆ తరువాత ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ జరగాలి అంటే టైటిల్ రిజిస్టర్లో ఎంట్రీ అయిపోయిన తర్వాత ఆ ఒక్క ఎంట్రీ ఉంటే సరిపోతుందని మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఎప్పట్లాగా ఇన్ని లింక్ డాక్యుమెంట్లు, ఇన్ని కాగితాలు అవసరం ఉండదండి. సింప్లిఫికేషన్ వస్తుంది, పక్కా ఓనర్షిప్ వస్తుంది మనకు. ఎప్పుడూ లేనటువంటిది ఇంతవరకు ఈ రోజు వరకు దేశంలో ఎక్కడా ల్యాండ్కి ప్రొవైడ్ చేయనటువంటి ఓనర్షిప్ వస్తుంది. మీకు మీ మీ పట్టదారు పాస్ పుస్తకం ఉంటుంది ఓనర్షిప్ సర్టిఫికేట్తో పాటు. అంటే దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేనంత secure documents, dispute free documents వస్తాయండి. ఇప్పుడు మన యూనివర్సిటీ మనం ఒక బిఏనో చదువుతాము, ఒక డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తుంది.
సెక్యూర్డ్ డిస్ప్యూట్ ఫ్రీ డాక్యుమెంట్స్ అని మీరు చెప్తున్నారు, Correct? Secured and dispute free document అని మీరు చెప్తున్నారు.
ఆ డిగ్రీ సర్టిఫికేట్ని ఎవరు క్వశ్చన్ చేయరు కదండి.
కానీ ప్రజలకు ఉన్నటువంటి అపోహలు, అనుమానాలు వాటి చుట్టూనే ఇప్పుడు వ్యవహారం అంతా నడుస్తుంది.
అవును,
దట్టు ఈ ఎలక్షన్ వేళ సునీల్ గారు కూడా ఈ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాలి. ఈ కేసు వన్స్ ఒకసారి, ఇదే ఈ చట్టం వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత భూ సంబంధిత కేసు హైకోర్టు లేదా సుప్రీంకోర్టులో గెలిస్తే 15 రోజుల్లోగా సదరు అధికారికి ఆ విషయాన్ని తెలియజేయాలి, లేదంటే సుప్రీంకోర్టు తీర్పు కూడా చెల్లకుండా పోతుంది వన్స్ ఈసారి ఈ యాక్ట్ వచ్చిన తర్వాత అన్నది ఇప్పటికే జరుగుతున్నటువంటి ప్రచారం.
అంటే
నిజమా అబద్ధమా? సుప్రీంకోర్టు తీర్పు కూడా చెల్లదా అనేటువంటి ఒక భయం సహజంగా ప్రజల్లో ఉంది కదా, అంటే ఏమంటారు? సునీల్ గారు చెప్పాలి. సునీల్ గారు,
అదేనండి దుర్మార్గం అంటుందన్నమాట అది.
ఇప్పుడు
అసలు అంటే ఎలా ఇన్వైట్ చేస్తున్నారో అటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో తెలియదండి.
సునీల్ గారు
డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉన్న ప్రతిదీ కూడా సివిల్ కోర్టులో డిస్ప్యూట్ ఉంటే సివిల్ కోర్టు జడ్జిమెంట్ రాగానే ఆటోమేటిక్గా డిస్ప్యూట్ రిజిస్టర్ నుంచి టైటిల్ రిజిస్టర్కి వెళ్ళిపోతుందండి, ఎవరి ఫేవర్లో కోర్టు ఇస్తే అట్లా.
యా చెప్పండి సార్.
అక్కడి నుంచి హైకోర్టులో సెటిల్ అయింది అనుకోండి, హైకోర్టు ఎవరి ఫేవర్లో ఆర్డర్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళ ఫేవర్లో టైటిల్ లిస్టులోకి వెళ్ళిపోతుంది. సుప్రీంకోర్టు ఇచ్చింది వెళ్లకుండా ఎట్లా ఉంటుందండి? అంటే అసలు ఇటువంటి క్రికెట్ ఆలోచనలు ఎట్లా వస్తున్నాయో నాకు తెలియదు. కేవలము దీన్ని ఎలక్షన్ టైంలో ఒక బదనాం చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి క్యాంపెయిన్ తప్పితే ఏమీ లేదండి. ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడానికి ఇంకా ప్లెంటీ ఆఫ్ టైం ఉందండి. ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు మనకు 17,500 గ్రామాల్లో కేవలం 6,000 గ్రామాలు మాత్రమే రీసర్వే అయిందండి. రీసర్వే పూర్తి కావటానికి ఇంకొక సంవత్సరం పడుతుందండి, ఇది ఎలక్షన్ అయిన తర్వాత కూడా. ఆ తర్వాత మనం titling act implementation process start చేస్తాము. ఈ కాలంలో చాలా అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు, ఎడ్యుకేట్ చేయొచ్చు అండి. ఆల్రెడీ కొన్ని మేము పాంప్లెట్లు, బుక్లెట్లు ఇవన్నీ తీసుకుని వచ్చి ఎక్కడైతే కలెక్టర్ల ఆఫీసుల్లో మీటింగులు పెడుతున్నామో అందరికీ కూడా ఎడ్యుకేషన్ కోసం బుక్లెట్లు ఇస్తున్నామండి. దీంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్ FAQs అని చెప్పి అవి కూడా తయారు చేసి బుక్లెట్లు అవన్నీ పంచుతున్నాము. అంటే మెంటల్గా వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత మనకి ఈ చట్టం వచ్చినప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేయటానికి వాళ్ళకు పూర్తి అవగాహన చేసే వాళ్ళకు ఉండేటట్లు, అలానే సామాన్య ప్రజలకు కూడా ఉండేటట్లు చేస్తామని తప్పనిసరిగా ఆ ప్రయత్నం కూడా మొదలుపెట్టినాము. అయితే ఇప్పుడు ఈ టైంలో ఇటువంటి ప్రచారం చేస్తారనేది అసలు మాకు ఊహకు అందందండి. సో దాంతో సడన్గా ఒక భయభ్రాంతుల్ని చేసి ఏదో దాన్ని బెనిఫిట్ చెందాలి అనేది.
ఓకే, సునీల్ గారు ఇక్కడ జరగాల్సినటువంటి రావాల్సినటువంటి మరొక స్పష్టత కూడా కలాం గారు ఒక నిమిషం. సునీల్ గారు ఇక్కడ రావాల్సింది స్పష్టత రావాల్సినటువంటి అంశం, ఏ అంశాల మీద న్యాయవాదులు ఇప్పుడు తమ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ న్యాయస్థానానికి వెళ్ళారు? కేవలం సిటీ సివిల్ కోర్టులో వాళ్ళ కేసులు తగ్గిపోతాయి అన్న ఒక భయంతో అనేటువంటి ఒక కౌంటర్ ప్రచారం ఉంది, అది మాత్రమేనా లేక నిజంగానే న్యాయవాదుల్లో కూడా ఈ విషయంలో చాలా అపోహలు ఉన్నాయా?
ఒక అడ్వకేట్గా మీరు చెప్పాలి.
అంటే రెండు ఉంటాయి. ఒకటి డెఫినెట్ గా కేసుల సంఖ్య తగ్గిపోతుంది, కానీ లాయర్లకు పని ఏం తగ్గిపోదు. ఈ ల్యాండ్ లిటిగేషన్ తగ్గిన తర్వాత వేరే వేరే అంశాల మీద వేరే వర్క్ ఉంటుంది. కానీ ఇందులో వాళ్ళు చెప్తున్న అభ్యంతరాలు 3-4 ఉన్నాయి, వాటి మీద కూడా ఇప్పుడు మనం మాట్లాడదాము. ఒకటి, మీరు ఇంతకుముందు లేవనెత్తిన అంశం, నేను సివిల్ కోర్టులో పోయి కేసు గెలిచిన తర్వాత 15 రోజుల్లోగా నేను సమాచారం ఇవ్వకపోతే జడ్జిమెంట్ చెల్లకుండా పోతుందట అనే ఒక భయము, అపోహ వస్తుంది.
సుప్రీంకోర్టులో కూడా ఆఖరికి సివిల్ కోర్టులో కాదు, civil court, high court, supreme court దాకా వెళ్ళినా సుప్రీంకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ విషయాన్ని కూడా 15 రోజుల్లోగా సంబంధిత అధికారికి తెలియజేయకపోతే ఆ ఆర్డర్ కూడా చెల్లదు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. Is it true or false?
అంటే ఆ నియమాన్ని మనం అర్థం చేసుకోకపోవటం వల్ల వచ్చిన అంశం. ఇది అర్థం కావాలంటే ఇప్పుడు మనము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఒక కంపెనీకి మెడికల్ క్లెయిమ్ ఏదో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ మనం అప్లై చేసేటప్పుడు మనకున్న రోగాలన్నింటిని అడుగుతారు, మనకున్న హెల్త్ కండిషన్స్ అన్ని చెబితే ఒక ఇన్సూరెన్స్ ప్యాకేజ్ ఇస్తారు. రేపు పొద్దున మనకి ఏం జరిగినా మనం మెడిక్లెయిమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రేపు పొద్దున ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత గవర్నమెంట్ టైటిల్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. అంటే మీ భూమి హక్కులకు ఏమి ఇబ్బంది కలిగినా గవర్నమెంటే హామీగా ఉంటుంది. కాబట్టి ఆ భూమి హక్కుల మీద ఎట్లాంటి మార్పు చేర్పులు జరిగినా, వివాదాలు ఉన్నా ఆ పూర్తి సమాచారాన్ని గవర్నమెంట్కి ఎప్పటికప్పుడు చేరవేస్తేనే మనకు ఆ గ్యారంటీ వస్తుంది, ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే చట్టంలో ఏ నియమం పెట్టారంటే, మీరు ఆ భూమి మీద ఎలాంటి లావాదేవీలు జరిగినా, కోర్టు కేసులు జరిగినా, మీరు కోర్టుకు వేయాలన్నా, మీ కోర్టు తీర్పు వచ్చినా వెంటనే సమాచారాన్ని ఇవ్వండి అని ఆ ప్రొవిజన్ పెట్టారు. రెండవది, కోర్టు వెబ్సైట్కి తర్వాత ఈ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ కూడా రేపు పొద్దున అనుసంధానం జరిగితే, ఇంతకుముందు పెద్దలు అజయ్ కల్లం గారు మాట్లాడినట్టుగా కోర్టులో కేసు వేయగానే ఆటోమేటిక్గా సమాచారం ఇక్కడికి వస్తుంది. ప్రత్యేకంగా సమాచారం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. జడ్జిమెంట్ చెల్లకుండా పోవటం అంటూ ఉండదు. ప్రభుత్వం యొక్క భద్రత, ఇన్సూరెన్స్ కావాలి అంటే సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ప్రొవిజన్ మనం ఒక తప్పుగా అర్థం చేసుకోవటం. ఇక రెండో ఒక ఇబ్బంది ఎక్కడ చెప్తున్నారో లాయర్లు ఛాలెంజ్ చేయటం అంటే, ఈ రోజున ఏదైతే ROR చట్టం అమల్లో ఉందో, 1B record మనం ఏదైతే రాస్తామో, భూ యజమానుల రికార్డు ఏదైతే ఉందో, లేదా ఇతర ల్యాండ్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అందులో కనుక తప్పులుంటే ఎంత కాలం తర్వాతనే కోర్టుకు పోయే అవకాశం ఉంది. జాయింట్ కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర అప్పీలో, రివిజన్ వేసుకోవడానికి అవకాశం ఉంది.
కానీ ఆఫీసర్లని అంతగా జనం నమ్మరు కదా సార్.
కానీ ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత ఏదైతే
సునీల్ గారు, ఇక్కడ సమస్య ఏంటంటే ఆఫీసర్ల మీద జనాలకి చాలా అపోహలు ఉన్నాయి.
నేను చెప్తున్న
ఎందుకోసం అంటే సహజంగానే రెవెన్యూ వ్యవహారాల్లో అధికారులు ఏ స్థాయిలో ఉంటారు, ఎంత పెద్ద దండరు అనొచ్చు అనకూడదు, కానీ ఈ సందర్భంలో ఎంత కరప్షన్ అనేది అందులో ఉందో అనేది అందరికీ తెలిసిన విషయమే.
కాదు కాదు, నేను చెప్తున్న మాట వేరేదండి మురళి గారు.
అలాంటిది ఇప్పుడు మళ్ళీ అధికారులకి బాధ్యత అప్పగిస్తే మళ్ళీ అధికారుల దగ్గరికి పోయి మళ్ళీ తంటాలు పడాలేమో అనేటువంటి ఒక భయం సహజంగా ఉంటుంది ప్రజలకి. న్యాయస్థానాలు నమ్ముతాయి ప్రజానికం, కానీ అధికారులు నమ్మరు.
మురళి గారు, ఇప్పుడు ఎవరికి బాధ్యత ఉంది? ఇప్పుడు కూడా అధికారులకే ఉంది బాధ్యత.
నేనేమంటున్నానంటే ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఏదైతే రికార్డులు తయారవుతున్నాయో వాటి తప్పులు సరిచేసే బాధ్యత ఇప్పటికీ అధికారులకే ఉంది. రేపు రాబోయే రోజుల్లో కొత్త రిజిస్టర్ తయారీ దాని తప్పుల సవరణ బాధ్యత కూడా అధికారులకు ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్తున్న మరో అంశం ఏంటంటే, నిన్న మొన్నటి వరకు రెవెన్యూ రికార్డులో తప్పు జరిగితే తప్పు జరిగిందని 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత, 30 ఏళ్ల తర్వాత కూడా ఆర్డీఓ దగ్గర, జేసీ దగ్గర కేసు వేసుకోవటము, సివిల్ కోర్టులో కేసు వేయటము, హైకోర్టులో కేసు వేయటము జరుగుతుంది. ఇప్పుడు నాకు భూ యజమాని అని నాకు ఒక రికార్డు ఉంది, నా చేతిలో పాస్బుక్ ఉంది, నా పేరు 1Bలో ఉంది. ఎవరో సడన్ గా వచ్చి ఓ 20 ఏళ్ల కింద రికార్డులో, 30 ఏళ్ల కింద రికార్డులో లేదా 1910లో తయారు చేసిన RSRలో మా ముత్తాత పేరు ఉంది కాబట్టి ఆ భూమి నాదే అని ఎవరో కేసేస్తారు. ఇప్పుడు ఆయనకు నాకు తగు వస్తుంది, ఏళ్ల తరబడి కేసు నడుస్తుంది. కొత్త చట్టం ఏమంటుందంటే, ఇగో మేము కొత్తగా ఈ రికార్డు తయారు చేస్తున్నాము, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే 2 సంవత్సరాల లోపల మీరు కేసు వేసుకోండి. ఆ కేసు ఎక్కడికి వెళ్తుంది? సివిల్ కోర్టులో కేసు వేసుకోవచ్చు, రికార్డు సంబంధించి ఉంటే ఇక్కడ కేసు వేసుకోవచ్చు. కానీ 2 సంవత్సరాల కాల పరిమితి దాటిన తర్వాత నేను కొత్తగా మళ్ళీ కేసు వేయడానికి అవకాశం లేదని ఈ చట్టం చెప్తుంది. దానివల్ల ఏమవుతుంది, లిటిగేషన్కి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు అడ్వకేట్స్ ఈ హైకోర్టులో ఏదైతే 14 కేసులు వేశారో అందులో వాళ్ళు చెప్తున్న ఒక ఛాలెంజ్ ఏంటంటే, మీరు ఈ 2 ఏళ్ల లోపలనే తప్పులుంటే ఛాలెంజ్ చేయాలనే లిమిటేషన్ పెట్టడం సరి అయింది కాదు, అట్లా పెట్టకూడదు, ఎప్పటికైనా ఛాలెంజ్ చేసుకునే అవకాశం ఉండాలి అంటారు. అదేవిధంగా కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత మీరు సమాచారం ఇవ్వకపోతే అమలు చేయమంటున్నారు, అది సరైనది కాదు అంటున్నారు. కానీ ఇవన్నిటిని గనక చేయకపోతే, వివాదాల మీద మీరు రిజిస్టర్లో ఉన్న తప్పొప్పుల మీద ఛాలెంజ్ చేయడానికి ఒక కాల పరిమితి కనుక పెట్టకపోతే భూమి హక్కులకి మనం ఎప్పుడూ గ్యారంటీ ఇవ్వలేము. భూమి హక్కులకి గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వాలి, నష్టం జరిగితే నష్టపరిహారం ఇవ్వాలి అంటే ఒకటే రిజిస్టర్ ఉండాలి. ఆ రిజిస్టర్లో వివరాలకి ఎప్పుడో ఒకప్పుడు ఒక ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఉంటే తప్ప టైటిల్ గ్యారంటీ, టైటిల్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఇక చివరికి ఇంకొక మాట కూడా మీరు అడిగిన దానికి, సివిల్ కోర్టుకు వెళ్ళకూడదని చట్టం చెప్పదు. ఆర్ఓఆర్ యాక్ట్ లో కూడా ఏమంటుంది, ఇప్పుడున్న ఆర్ఓఆర్ యాక్ట్ రికార్డులో తప్పప్పులు ఉంటే మీరు రెవెన్యూ అథారిటీకి వెళ్ళాలి, సివిల్ కోర్టుకు వెళ్ళకూడదు అని ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టం చెప్తుంది. టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చిన తర్వాత కూడా ఆ చట్టం ఏమంటుంది, ఈ చట్టం కింద తయారయ్యే రికార్డులో తప్పప్పులు ఉంటే పలానా చోటుకు వెళ్ళాలి, సివిల్ కోర్టుకు వెళ్ళొద్దు అంటుంది తప్ప ఇతర వివాదాలు ఏవైతే ఉంటాయో, అన్నదమ్ముల మధ్యలో ఆస్తి తగాదా ఉంది, సివిల్ కోర్టుకే వెళ్ళాలి. ఇతర ఏమైనా వివాదాలు ఉంటే అప్పుడు సివిల్ కోర్టుకే వెళ్ళాలి, ఇప్పుడు సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఈ టైటిల్ యాక్ట్ చేసే ఒకే ఒక పని ఏంటంటే, ఇప్పుడున్న రికార్డుల కంటే మరింత భద్రత, మరింత భరోసా కల్పించే రికార్డులు తయారు చేయటము. రికార్డుల్లో నా పేరు భూ యజమానిగా వచ్చిన తర్వాత కూడా నాకు నష్టం జరిగితే ప్రభుత్వమే నష్టపరిహారం ఇచ్చేలాగా ఒక వ్యవస్థ, అంటే ఈ ఉన్న వ్యవస్థను ఇంప్రూవ్ చేస్తున్నామే తప్ప నష్టపరిచేది లేకపోతే ఇంకొక చేసే అవకాశం లేదు. కానీ మీరు అన్నట్టుగా దురదృష్టం ఏంటంటే ఈ చట్టం గురించి చాలా తక్కువ మందికి అవగాహన ఉంది కాబట్టి ఈ చట్టం గురించి ఎవరేం చెప్పినా అది నమ్మే పరిస్థితి. కోర్టుకు పోలేదట, అన్యాయం జరిగినా పోకూడదు.
ఎగ్జాక్ట్లీ అదే అక్కడే వచ్చిన సమస్య. సునీల్ గారు, చివరిగా
ఇక మీ పాస్బుక్ చెల్లకుండా పోతుంది.
అదే ఆ కన్క్లూడ్ చేసే ముందు ఒకసారి అజయ్ కలాం గారు కూడా ఈ విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలి. ప్రజానీకంలో ఏ స్థాయిలో ఇప్పుడు అపోహలు పెరిగి ఉన్నాయి అంటే, ఆంధ్రప్రదేశ్లో భూమి ఉందా, తొందరగా ముగ్గురు బయటపడితే మంచిది అని చెప్పుకునేటువంటి స్థాయిలో ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, that election టైంలో. కలాం గారు, ఇలా భయపడుతున్నటువంటి ప్రజానీకానికి మీరు చెప్పేటువంటి మాట ఏంటి?
అదేనండి, యాక్చువల్గా ప్రయత్నం అంతా కూడా ఇంతకు ముందు వాళ్లకు ఉన్నటువంటి హక్కులు కంటే ఇంకా పూర్తి హక్కులు మనం ఇవ్వబోతూ ఉన్నాం ఈ చట్టం ద్వారా. అంతకుముందు వాళ్ళకున్న భద్రత కంటే ఇంకా ఎక్కువ భద్రత ఇవ్వబోతూ ఉన్నాం. అంతకుముందు ఉన్నటువంటి లిటిగేషన్ స్కోప్ని బాగా తగ్గిస్తూ పోతూ ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ ఇది ఒక డ్రీమ్ అన్నమాట. అంటే తెలిసిన వాళ్ళకి ఓహో ఇటువంటి చట్టం అద్భుతం అని అనిపిస్తూ ఉంటుంది. తెలియని వాళ్ళకంటే నేను అనుకోవటం ఈ రోజు కూడా రూరల్ ప్రజానీకము, రైతులు దీని పట్ల పెద్ద అపోహతో ఉన్నారని అనుకోవటం లేదండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, 3 సంవత్సరాల నుంచి మనం సర్వే కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ఎక్కడా ఇటువంటి అనుమానాలు రాలేదు. ఎంతోమంది రైతులు వచ్చి సంతోషపడ్డారు, ఇది బాగా చేస్తున్నారు సార్ అని. కేవలం ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని ఒక ప్యానిక్ క్రియేట్ చేయాలని చెప్పి ఒక రాంగ్ మెసేజెస్ ఒక ఉద్దేశంతో పంపించడం తప్పితే ఏముండదండి. మళ్ళీ ఈ 4 రోజులు అయిపోయిన తర్వాత దాని గురించి ఎవరు మాట్లాడరు.
ఓకే
డెఫినెట్గా దీన్ని గురించి ప్రజలు ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకునే విధంగా రేపు ప్రచారం చేస్తాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. అండ్ మన సుప్రీంకోర్టు అంతకుముందు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కోరుకున్నట్లుగానే పూర్తి హక్కు, ఒక టైటిల్ ఓనర్షిప్ అనేది ఈ రోజు వరకు ఎవరికి ఎక్కడా లేనటువంటిది. ఓనర్షిప్ అనేది అందరికీ కూడా, ఇటు రైతులకే కాదండి, అర్బన్ ఏరియాలో ఉండే వాళ్ళకి, ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి, ఫ్యాక్టరీలు ఉన్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఓనర్కి కూడా చక్కగా ఈ ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చి ఓనర్షిప్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఎవరికి తెలియదు, స్వామిత్వ అనే ప్రోగ్రామ్ కింద అన్ని 31 రాష్ట్రాల్లో కూడా గ్రామ కంఠములు సర్వే చేసి గ్రామాలలో ఉన్న ఇళ్ళకి, స్థలాలకి ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇప్పుడు ఇస్తూ ఉన్నారండి. మన ఒక్క రాష్ట్రం కాదు, మన రాష్ట్రం కాదు, 31 రాష్ట్రాల్లో కూడా అది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే ఫండింగ్ చేస్తుందండి. ఈ చట్టాన్ని దృష్టిలో పెట్టుకునే అది ఫండింగ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారండి. సో మనము మిగతా అభివృద్ధి చెందిన దేశాలలాగా పక్కాగా ఒక గ్యారంటీడ్ టైటిల్, రేపు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉన్నటువంటి సిస్టము, మనము భూమి ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా నా భూమికి ఏమన్నా అవుతుంది అనేటటువంటి భయం లేకుండా బ్రతికే కాలం ఒక్కసారి మనం ఇది ఇంప్లిమెంటేషన్ చేయగానే కనిపిస్తుందండి. ఆ రోజు అంటారు, అబ్బా ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టినటువంటి జగన్ అసలు మర్చిపోలేమండి అని ఆ రోజు అన్నారు.
సరే, కానీ కానీ కలాం గారు కరెక్టే, వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత దానిలో ఉన్నటువంటి అపోహలు, కన్ఫ్యూజన్స్, లేకపోతే భయాందోళనలు అన్నీ తొలగిపోయిన తర్వాత మీరు అన్నట్టు గ్యారంటీ యాక్ట్ నిజంగానే ఆ గ్యారంటీ ఇస్తుంది అనేటువంటి ఒక భరోసా మీరు ఇవ్వగలుగుతున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి భయాల నేపథ్యంలో ప్రజలకు ఉన్నటువంటి అనేక అనుమానాలు నివృత్తి చేయడానికి ప్రయత్నించినందుకు ప్రత్యేకించి కలాం గారికి అలాగే సునీల్ గారికి ధన్యవాదాలు. Thank you so much.